Kolkata వైద్యురాలి హత్యాచారంపై ఆందోళనలు చేస్తున్న జూనియర్ డాక్టర్లకు supreme court సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. ఇవాళ సాయంత్రం ఐదు గంటల్లోగా విధుల్లో చేరాలని, లేదంటే బెంగాల్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవచ్చని సీజేఐ ధర్మాసనం డెడ్ లైన్ విధించింది. supreme court హెచ్చరికలపై జూనియర్ డాక్టర్లు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తోటి వైద్యురాలికి జరిగిన దారుణానికి నిరసనగా తాము చేపట్టిన ఆందోళనల నుంచి వెనక్కి తగ్గబోమని స్పష్టం చేశారు. తమది ప్రజో ప్రజాందోళన అనేది ఇటు ప్రభుత్వం కానీ అటు supreme court కానీ విస్మరించలేదని అన్నారు. ఆర్జీకర్ వైద్యురాలి హత్యాచారం కేసు కోల్కతా హైకోర్టు నుంచి supreme court కు, బెంగాల్ పోలీసుల నుంచి సీబీఐకి మారిందని గుర్తు చేస్తూ అయినా కూడా న్యాయం మాత్రం ఇప్పటికీ జరగలేదని జూనియర్ డాక్టర్లు ప్రతీతి వాపోయారు. సోమవారం కేసు విచారణ సందర్భంగా జూనియర్ డాక్టర్లు విధులు బహిష్కరించడంతో ఇప్పటివరకు ఇరవై మూడు మంది రోగులు వైద్యం అందక చనిపోయారని, సుమారు అరవై వేల మంది రోగులకు చికిత్స అందించలేదని బెంగాల్ ప్రభుత్వం supreme court కు విన్నవించింది. దీంతో C J I justice D Y Chandrachud, justice J B Pardiwala, justice Manoj మిశ్రాల ధర్మాసనం తీవ్రంగా స్పందించింది. మంగళవారం సాయంత్రం ఐదు గంటల్లోగా విధుల్లో చేరాలని జూనియర్ డాక్టర్లను ఆదేశించింది. ఇక అప్పటికే విధుల్లోకి చేరాలని చేరని జూడాలపై కఠిన చర్యలు తీసుకునే అధికారం బెంగాల్ ప్రభుత్వానికి ఉందని స్పష్టం చేసింది. ఈ వ్యవహారంలో బెంగాల్ ప్రభుత్వం supreme court ను తప్పుదోవ పట్టించిందని జూనియర్ డాక్టర్లు ఆరోపిస్తున్నారు. తమ ఆందోళనల వల్ల రాష్ట్రంలో హెల్త్ కేర్ వ్యవస్థ కుప్పకూలిందనే ప్రచారంలో వాస్తవం లేదన్నారు. ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రి ముందు తాము ఆందోళన చేస్తున్నామని, అదే చోట అభయ క్లినిక్ తెరిచి రోగులకు సేవలు అందిస్తున్నామని గుర్తు చేశారు. ఆందోళన కొనసాగించాలన్న జూనియర్ డాక్టర్ల నిర్ణయానికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పశ్చిమ బెంగాల్ మద్దతు తెలిపింది.